కీర్తిశేషులు అనంత వెంకటరెడ్డి గారి 24వ వర్ధంతి సందర్భంగా ఘనంగా కూడా నివాళులు కూడా అర్పిస్తూ, అనంత వెంకటరెడ్డి గారు ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా కూడా అతని యొక్క రాజకీయ జీవితాలు కూడా ముగించడం జరిగింది. అంతేకాదు, అతను నిరాడంబర కూడా మారుపేరు కూడా ఉన్నాడు. రాజకీయాలంటే ఏదో పదవులు అనుభవించడానికో లేకపోతే అధికారాన్ని చలాయించడానికి కాదు. రాజకీయాలంటే ప్రజలకు సేవ చేయాలి, ఆ ప్రాంతాన్ని కూడా ముందుకు నడిపించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా గుర్తించి ఇతరులకు కూడా మార్గదర్శకుడు కూడా అయినాడు. అంతేకాకుండా అతను శాసనసభ్యుడిగా కూడా అనంతపురానికి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా 100కు 100% కూడా ఆ రోజు ఎలక్ట్రిఫికేషన్ అంటే గ్రామాల్లో కూడా ఆ రోజు కరెంటు ఉండేది కాదు. అతను 69 నుంచి 78 వరకు కూడా అనంతపురానికి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో కరెంటు లేకపోతే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అంటే ఇప్పటికీ అనంతపురం రూరల్ కావచ్చు, రాప్తాడు మండలము, ఆత్మకూరు మండలము, కూడేరు మండలం అన్నీ కూడా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం 100కి 100 రూపాయలు కూడా అన్ని గ్రామాలు కూడా ఎలక్ట్రిఫికేషన్ చేసిన ఘనత కూడా ఆయనకే కూడా దక్కుతుంది. అంతేకాదు, ఒక పార్లమెంటు సభ్యునికి కూడా మరీ ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కానీ రాయలసీమలో ఉండే కరువులు ఇవన్నీ గుర్తించి ఆ పోరాటాల్లో కూడా భాగస్వామ్యమై ఎంతోమంది పెద్దలు ఈ రాయలసీమకు వచ్చేసి కృష్ణా జలాలు రావాలని చెప్పి పోరాటం చేస్తే ఆ పోరాటాల్లో భాగస్వాములు ఇదే కాకుండా రాజశేఖర్ గారితో కూడా కలిసి కూడా పూర్వంతో పాటు రాజశేఖర్ గారితో కూడా కలిసి కూడా ఆ పోరాటాలు చేశాడు. అందుకోసమే ఆ రోజు కృష్ణా జలాలు ఈ రాయలసీమకు వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గుర్తింపుగా కూడా ఆ రోజు అనంత వెంకటరెడ్డి హంద్రీ నీవా సుజల స్రవంతి కూడా పేరు కూడా పెట్టడం కూడా జరిగింది. ఇదే కాకుండా ఒక పార్లమెంటు సభ్యునిగా ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు కావచ్చు, ఈ జిల్లాలో రైతాంగం కానీ రైతు కూలీలు కానీ వలసలకు వెళ్ళిపోయినప్పుడు ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకున్నప్పుడు కూడా చేసి ఈ జిల్లాలో ఒక టీం అనేది కూడా తీసుకొని పోయి జైసల్మీర్ కూడా సందర్శించి జైసల్మీర్ అంతా కూడా పరిశీలించి అక్కడ అతి తక్కువ వర్షపాతం, ఈ భారతదేశంలోనే రెండవది కూడా అతి తక్కువ వర్షపాతం జైసల్మీర్కు సందర్శించి అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు, అక్కడ కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్న కార్యక్రమాలు కూడా చూసి అప్పటి ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారికి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా విశదీకరించి డిడిపిని కూడా ఇదంతా కూడా అంటే డెజర్ట్ డెవలప్మెంట్ దాంట్లో తీసుకొని వచ్చిన ఘనత కూడా వారికే కూడా దక్కుతుంది.
ఆ రోజు డీడీపీ వచ్చింది కాబట్టే తర్వాత మొట్టమొదటిగా ఈ జిల్లాలో జాతీయ ఉపాధి హామీ పథకం రావాలన్నా, ఇతర కార్యక్రమం రావాలన్నా, వాటర్ షెడ్ రావాలన్నా ఇవన్నీ కూడా వచ్చే కార్యక్రమం కూడా చేశాడు. ఇదే కాకుండా ఈరోజు ప్రశాంతతకు కూడా ఈ జిల్లాలో కూడా చేయడానికి, ఎందుకంటే అతను రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఎక్కువ ఫ్యాక్షనిస్టులు ఉన్నాయి, కానీ ఎక్కడ కానీ ఫ్యాక్షనిజానికి పోకుండా కూడా ప్రశాంతత చేసి అన్ని మార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిందే కాకుండా ఈరోజు అందరూ కూడా గ్రహించాల్సిందేమంటే రాజకీయాలంటే ఏదో ఆర్భాటం చేయడము, ధనము, లేకుంటే మంది మార్బలం పెట్టుకునే వారికి రాజకీయాల్లో మనుగడ ఉంటుంది అనేది కూడా చాలా తప్పు. ప్రజాస్వామ్యంలోనే తర్వాత ఏమీ ఆర్భాటం లేకుండా సింప్లిసిటీతోనే ప్రజల యొక్క మన్నలు పొందవచ్చు, ఇన్ని మార్లు కూడా ఎన్నిక కాబడవచ్చు అని చెప్పి కూడా మనందరికీ కూడా నిరూపించిన వాడు అనంత వెంకటరెడ్డి గారు. అందుకోసమే ఆయన ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయ జీవితాన్ని కూడా ప్రారంభించాను. ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క ఆదర్శాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాను కూడా తెలియజేస్తాను.
పెద్దలు ఆదర్శనీయులు అనంత వెంకటరెడ్డి గారు చనిపోయి 24 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈరోజు కూడా ఆయన అందరి మధ్యలో ఉన్నాడు. 24 ఏళ్ల తర్వాత కూడా నిరంతరం స్మరించుకుంటా ఉన్నారు అనంత జిల్లా ప్రజలు. చాలా విలువలు ఉన్నటువంటి మనిషి, నేటి తరానికి ఆదర్శవంతులు. ఈరోజు మన జిల్లా ఈ కరువు బారి నుండి బయటపడి ఈ మేరకు ఉందంటే హంద్రీనీవా కాలువే ప్రధానమైంది. ఈరోజు హంద్రీనీవా అంతటి ముఖ్యమైనటువంటి దానికి అనంత వెంకటరెడ్డి గారు పేరు పెట్టామంటే ఆయన చేసిన జిల్లాకు చేసినటువంటి సేవలు మరవలేనివి. ఈరోజు హంద్రీనీవా ఒక జిల్లా ప్రజలందరినీ కూడా ఆదుకుంటున్నటువంటి కాలువ ఉంది. దానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అనంత వెంకటరెడ్డి గారు పేరు పెట్టడం అనేటువంటిది ఆయన సేవలను గుర్తించి పెట్టినటువంటిదే. ఆయన ఆదర్శాలని, ఆయన విలువల్ని నేటి తరం అంతా కూడా పాటించాలని, ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆయన సదా మా అందరి మధ్యలో కూడా ఉంటాడని చెప్పి తెలియజేస్తాను.
దివంగత నేత అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా కూడా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మన అనంతపూర్ జిల్లాలో ప్రతి ఒక్కరి మదిలో మెదిలే పెద్దలు ఎవరైనా ఉన్నారంటే అది అనంత వెంకటరెడ్డి గారనే కూడా మనము గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఎంతగానో అభిమానంగా, ఆప్యాయంగా పలకరించి హక్కున చేర్చుకున్నటువంటి వ్యక్తి అనంత వెంకటరెడ్డి గారు. సుదీర్ఘమైనటువంటి రాజకీయంలో ఉంటూ మన అనంతపూర్ జిల్లాలో కరువును రూపుమాపడానికి కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా తీసుకొని వచ్చి మన అనంతపురం జిల్లా రైతాంగానికి తాగునీటికి, సాగునీటికి ఎంతగానో కృషి చేసినటువంటి అనంత వెంకటరెడ్డి గారు. నేటి యువతరము ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అనంత వెంకటరెడ్డి గారి 24వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఆయన ఒక నిష్కల్మష రాజకీయ నాయకుడు. అనంతపురం జిల్లాలో ఆ రోజు ఫ్యాక్షన్ పలగా విపరీతంగా ప్రజలపై ప్రభావం చూపుతున్న రోజుల్లో ఆయన శాంతియుత రాజకీయాలకు సంకేతంగా నిలిచిన వ్యక్తి. అంతేకాకుండా ఆ రోజు పరిస్థితుల్లో కరువు కరాల నృత్యం చేస్తున్నప్పుడు డెజర్ట్ డెవలప్మెంట్ లాంటి ప్రోగ్రాంలు తీసుకొచ్చి ఈ జిల్లాలో కరువు సంబంధించి శాశ్వత ప్రాతిపదికన ఈ జిల్లాను కరువు రూపుమాపాలని చెప్పి కేంద్రంతో నిధులు తీసుకొచ్చి ఒక ప్రత్యేకమైన కార్యాచరణ కార్యక్రమం ఉంది ఒక ప్రోగ్రాం ద్వారా తీసుకొచ్చి అనంతపురం జిల్లాలో ఈరోజు కరువుకు సంబంధించిన ఆలవాళ్ళు కనిపించకుండా ఉన్నాయంటే ఆ రోజు ఆయన వేసిన బాటలే అది ముందు కొనసాగుతూ ఈరోజు కరువు మాయమైపోతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే అనంత వెంకటరెడ్డి గారు ఈ జిల్లా అభివృద్ధి కోసం అయితేనేమి ఇది వరకు విశ్వాన్న చెప్పినట్లు హంద్రీనీవా, సుజల స్రవంతి లాంటి ప్రాజెక్టులు మనం చూసాం. నీరు నిజమెరుగు నిజం దేవుడెరుగు అంటే నీరు పల్లాలకు కాదు, నీరు ఎత్తును చూపించి ఎత్తిపోతల పథకం ద్వారా ఆయన చూపించిన బాటలో రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రాజెక్టును పూర్తి చేసి మరి ఈరోజు అనంతపురం జిల్లా మెట్ట మాగాని కాగలిగింది అంటే హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు మాత్రమే. ఇలాంటి పథకాలను తీసుకొచ్చి వెంకటరెడ్డి గారు ఆదర్శప్రాయంగా ఈ జిల్లాలో ఎండుతున్న పంటలకు, మండుతున్న రైతు కూలీ పంటలకు ఓదార్పుగా నిలవడం జరిగింది. కావున ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా అంటే కరువు కాటకాలు నిలయమైనటువంటి ఈ జిల్లాను సస్యశ్యామలం చేయాలి, హంద్రీనీవా రావాలి, ఈ యొక్క అనంతపురం జిల్లా బాగుపడాలి, రైతాంగం సుభిక్షంగా ఉండాలన్నటువంటి తప్పించిన వ్యక్తి వెంకటరెడ్డి గారు. ఆయన ఎంపీగాను, ఎమ్మెల్సీగాను, ఎమ్మెల్యేగాను చాలా పాతకాలంలో కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో ఢీకొని ఆయన సౌమ్యుడిగానే ఉంటూ విజయాన్ని చాటుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు వర్ధంతి చేయడము చాలా ముదాహము. వారికి వారి వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి కూడా మేలు జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నా.
పెద్దలు స్వర్గీయులు ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు మన జిల్లాలో. ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు దేశంలోనే అరుదుగా ఉంటారని చెప్పడానికి మనం ఎంత గర్వపడాలి ఈరోజు. ఎందుకంటే ఆనాటికే వెనుకబడినటువంటి ప్రాంతాలని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచనతో ప్రయాణం చేసినటువంటి పెద్దల్లో ప్రముఖమైనటువంటి నాయకుడిగా మన అనంత వెంకటరెడ్డి గారు నిలబడతారనే దాంట్లో సందేహం లేదు. ఈరోజు అనంతపురం పట్టణానికి కానీ లేకపోతే అనంతపురం జిల్లా ప్రజలకు కానీ గుక్కెడు తాగడానికి మంచినీళ్లు దొరుకుతున్నాయంటే వీరి యొక్క కృషి వెనక ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు సంక్షేమ పథకాలు మనం ఈరోజు చూస్తున్నాం. వెంకటరెడ్డి గారు ఆ కాలంలోనే వెనుకబడినటువంటి ప్రాంతాల్లో సంక్షేమం ద్వారానే పేద ప్రజలకి బుక్కెడ మెతుకులు అందుతాయనేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచనతో ఆ రోజే సంక్షేమ పథకాలు, డిపిఏపి, డిఆర్డిఏ లాంటి పథకాలని అనంతపురం జిల్లాకు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా మనకు అనంత వెంకటరెడ్డి గారు మనకు కనపడతారు. కాబట్టి నేను కోరేది ఈ ఈ ఈ తరం నాయకులు, ఈ తరం యువకులందరూ కూడా అనంత వెంకటరెడ్డి లాంటి వాళ్ళ యొక్క రాజకీయాల్ని, వాళ్ళ యొక్క వారసత్వాన్ని, వాళ్ళ యొక్క పట్టుదలని, వాళ్ళ యొక్క కమిట్మెంట్ని కూడా మనం తీసుకొని రాజకీయాలు ముందుకు పోతే తప్ప ఈ ప్రాంతాల అభివృద్ధి కావనేటువంటి విషయాన్ని ఈ తరం మనం గమనించి అటువైపు ప్రయాణం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. వారి యొక్క మరణానికి నివాళులు అర్పిస్తున్నాను.
జిల్లా అభివృద్ధి విషయంలో ఆయన ఎంత పాటుపడినారో పెద్దలంతా చెప్పారు. మరి అదే కోవలో రైల్వే విషయంలో, రైల్వే అభివృద్ధిలో ఆయన పాత్ర ఎంత ఉంది అని చెప్పేసి చాలామందికి తెలియదు. కానీ ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండేటప్పుడు మన రైల్వే మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్ చేయడంలో కానీ, తర్వాత గుత్తి టు ద్రోణాచలం, ఎందుకంటే మన హైదరాబాద్ వెళ్ళాలంటే దాదాపు 2-3 గంటలు మనం వేస్ట్ చేయాల్సి వస్తుంది. అదే గుంతకల్ పోయి గుంతకల్ నుంచి అటు రావాలి. కానీ గుత్తి నుంచి ద్రోణాచలం మీద బైపాస్ లైన్ వేయించిన దాంట్లో ఆయన పాత్ర చాలా కీలకమైంది. ఎన్ని విషయాలైనా కూడా రైల్వేలో ప్రతి ఒక్క విషయం మనం ఏం చెప్పాలన్నా కూడా, అన్న ఈ విధంగా ప్రాబ్లం ఉంది, ఆ ట్రైన్ స్టాప్ కావట్లేదు, లేకపోతే ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అంటే ఇమ్మీడియట్గా పదానాయక్ అని చెప్పేసి ఇమ్మీడియట్గా వెళ్ళేవారు. ఒకవేళ అందుబాటులో కారు లేకపోయినా కూడా ఆటోలో కూడా వెళ్ళే అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మన అనంత వెంకటరెడ్డి గారు. వారి గురించి ఎన్ని చెప్పినా చాలా తక్కువగానే ఉంటుంది. మరి ఆ కాలంలో మన బ్రాడ్ గేజ్, మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్ అనేప్పుడు చాలా తక్కువ రైళ్ళు ఉండేటివి. మనం ఈరోజు ఆయన కృషి వల్ల మన అనంతపురం నుంచి త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడ ఏ నూకన్ కార్నర్ వెళ్ళినా కూడా మనకు ట్రైన్స్ కన్వీనియంట్గా ఉన్నాయి. ఆ విధంగా కూడా ఆయన కృషి చేసి ఇవాళ ఎన్నో రైళ్లను ఈ విధంగా మన అనంతపురం మీదుగా నడిచే విధంగా ఆయన ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో ఆయన సఫలీకృతమైనారు. మరి చాలా ఇంపార్టెంట్ ట్రైన్స్ మన అనంతపురంలో స్టాప్ కాకుండా ఉన్నాయి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో ఈవెన్ ఢిల్లీ లెవెల్లో పోయి ఆయన ఆ ట్రైన్స్ అన్ని స్టాప్ చేసి ఇవాళ చాలా అనుకూలమైన వాతావరణం కల్పించాను రైల్వే విషయంలోకి వస్తే. మరి వారికి ఈరోజు మేము ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
రాజకీయాల్లో ఎంతో పేరెన్నిక కన్నా ఈ కరువు జిల్లా అయినటువంటి అనంతపూర్ జిల్లా ఆనిముత్యంగా ఈ కరువు జిల్లా యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
చాలా సంతోషం. ఎందుకంటే స్నేహశీలి, మృదు స్వభావి, రాజకీయాల్లో ఏ ఫ్యాక్షన్ ముద్ర లేకుండా అనంతపురం జిల్లాలో అన్ని పదవులు అంటే పలుసార్లు ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, పలుసార్లు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, అలాగే వాళ్ళ కుమారుడు కూడా వెంకటరామరెడ్డి గారు కూడా పలుసార్లు ఎంపీగా, ఎమ్మెల్యేగా మన అనంతపూర్ జిల్లాకు, కరువు జిల్లాకు సేవ చేస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని పీడిత, పాడిత, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి ఆయన పుత్రుడు వెంకటరామరెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే అనంత వెంకటరెడ్డి గారితో ఇక్కడున్న వాళ్ళందరికంటే కూడా నాకే ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఎందుకంటే విద్యార్థి దశలోనే ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయనతో పాటు మేము వచ్చి పెద్ద ఆయన మేము యూత్ కాంగ్రెస్లో చేరుతాము, యూత్ కాంగ్రెస్లో మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి మేము అనంత వెంకటరెడ్డి గారిని ఆ రోజు అడగడం, మమ్మల్ని అందరినీ కూడా యూత్ కాంగ్రెస్లో చేసుకొని మంచి క్రమశిక్షమైన పద్ధతిలో మమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో నడిపించటం ఈ రోజు కూడా ఒక గర్వకారణం. ఏమంటే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో నేను కూడా నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా పనిచేశా. అక్కడ ఎవరన్నా కూడా అనంత వెంకటరెడ్డి గారు అంటే అనంతపురం అంటే అనంతపురంకు అనంత వెంకటరెడ్డి వారి పేరే వచ్చిందా అని చెప్పి అడిగే వాళ్ళంటే మాకందరూ కూడా ఎంతో గర్వకారణం ఆ రోజు. కాబట్టి ఈరోజు కూడా ముఖ్యంగా నేను అందరినీ కూడా BC, SC, ST, minority, OC వర్గాలు, ముఖ్యంగా యువకులకు నేనేం పిలుపునిస్తున్నానంటే అనంత వెంకటరెడ్డి గారు లాంటి ఆశయాలు ఉన్న నాయకులను ముఖ్యంగా మన జిల్లాలో కొద్ది కాలం ఫ్యాక్షన్లు, ముఠాపోరులతో ఎంతో ఇబ్బంది పడినా మళ్ళా తేరుకొని ఈరోజు మంచి మార్గంలో నడుస్తున్నటువంటి ఈ తరుణంలో వెంకటరామరెడ్డి గారి లాంటి వారు అనంత వెంకటరెడ్డి గారి ఆశయాలను మనమందరూ కూడా ముందుకు కొనసాగించాలని, ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలకు సంబంధించి, అన్ని మతాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి యువకులందరూ కూడా రాబోయే కాలంలో అనంత వెంకటరెడ్డి గారి ఆశయాల సాధన కోసం మనమందరూ అహర్నిశలు కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంత ఆనిముత్యం అనే చెప్పాలి. అనంత వెంకటరెడ్డి గారు విద్యార్థి దశ నుంచే ఎంతో ఆదర్శక భావాలు ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. యూత్ కాంగ్రెస్లో క్రియాశీలకంగా పనిచేసి ఎమ్మెల్సీగా స్పెషల్ కేటగిరీలో ఎలక్ట్ అవ్వడమే కాకుండా అనంతపూర్ జిల్లాలో నాటికి కూడా ఆయన రైతుల పాలిట దైవ సమానులుగా ఉండిపోయారన్నది చిరస్మరణీయంగా ఉండిపోయారన్న గొప్ప ఖ్యాతిని కూడా ఈరోజు కూడా తలుచుకుంటున్నాము అని అంటే ఆయన చేసినటువంటి కృషి నిజంగా మరపురానిది. ఆ రోజు విద్యార్థి దశ నుంచే ఆయన ఎన్ని ఆదర్శ భావాలతో ఉన్నటువంటి విషయాల్ని ఈరోజు యువత, నేటి యువత కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా రాజకీయాలంటేనే ఆడంబరాలతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన నిరాడంబరుడుగా ఉండడమే కాకుండా అనంతపురం జిల్లా పేరుని ఢిల్లీ వైపు కూడా వినిపించే విధంగా కేంద్రం నుంచి కూడా మన జిల్లాకు విద్యుత్ శాఖ పరంగా అయితేనేమి, రైల్వే శాఖ పరంగా అయితేనేమి మన జిల్లాను బలోపేతం చేయడానికి ఎంతో ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి అనంత వెంకటరెడ్డి గారు. ఉన్నత భావాలతో ఆయన ఎక్కడ ఆయన చూపించినటువంటి తెగువ నాటికి కూడా అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అంతేకాకుండా ఆయన వారసత్వాన్ని ఈరోజు ముందు పెట్టి రాజకీయాలకు అతీతంగా కేవలం ప్రజలకు సేవ చేయడం, జిల్లా ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక సంక్షేమ సారథిగా ఉన్నటువంటి అనంత వెంకటరెడ్డి గారి వారసుడు అనంత వెంకటరామిరెడ్డి గారు ఈరోజు మన అనంత జిల్లాకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తులుగా వారి కుటుంబం కూడా నిలిచిపోతుందన్న విషయంలో అతిశయోక్తి లేదు. కాబట్టి వారి ఆశయ సాధనలో మనందరం కూడా నాటి యువత కూడా ముందు ఆ ఆదర్శ భావాల్ని తీసుకొని ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ, అంతేకాకుండా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి విషయం మన అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆదర్శ భావాలతో ముందుకెళ్లాలని చెప్పి కూడా నాటి యువతను అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి మా అందరి తరపున కూడా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాము.
ఈరోజు అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అనంత వెంకటరెడ్డి గారు తొలితరం సాగునీటి ఉద్యమకారులు అని చెప్పచ్చు. మీకు తెలిసిందే, అనంతపురం జిల్లా కరువు కాటకాలకి ఎన్నో దశాబ్దాలుగా చాలా ఇబ్బందులు పడ్డాము ప్రజలంతా. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఇదవుతుంది. అదే కొన్ని 80స్లో అంటే మన 80లో అప్పుడు ఇంకా పరిస్థితులు చాలా భయంకరంగా ఉండేటివి. వలసలు పోవడాలు అవి ఇప్పటికీ ఉన్నాయి, అప్పుడు ఇంకా ఎక్కువగా ఉండేది. ఆ సమయంలో అనంత వెంకటరెడ్డి గారు మన అనంతపురం జిల్లాని ముందుకు తీసుకెళ్లాలంటే ఏం చేయాలి అని ఆలోచించారు. వర్షాభావ పరిస్థితులు ఇక్కడ ఏ కుంటి మేఘమో గుడ్డి మేఘమో ఆయన ఎవరో కవినట్టు ఆ మేఘం వచ్చి వర్షిస్తే తప్ప మనకి ఎక్కడ వర్షాలు పడేటివి కాదు. ఆ పరిస్థితి నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలి ఆలోచించి సాగునీటి వనరులు ప్రాజెక్టుల వైపుగా దృష్టి సారించారు. దానికోసమే జైసల్మేర్ అంటే రాజస్థాన్లో ఉన్న ఎడారి ప్రాంతం జైసల్మేర్లో ప్రజలు ఎలా ఈ పరిస్థితిని అధిగమించారు అని అక్కడికి వెళ్ళి ఒక అధ్యయనం చేసి ఆ సూచనలు అక్కడ దాని నుంచి అక్కడ సూచనలు చేశారు ఇక్కడ అధికారులకి. తర్వాత పార్లమెంట్లో పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు చాలా పట్టుబట్టి పార్లమెంట్లో ఈ అనంతపురం కరువు పరిస్థితిని రైజ్ చేసి అక్కడ అనేక విధాలుగా ప్రెజర్స్ తెచ్చి వాళ్ళకి మనకి దుర్భిక్ష ప్రాజెక్టు దుర్భిక్ష నివారణ ప్రాజెక్టును తీసుకొచ్చారు. ఆ తర్వాత అవే మనకు రూపాంతరాలు చెందుతూ డిఆర్డిఏగా ఇలా అన్ని రకాలుగా అయింది. దానివల్ల మనం ఎంత అభివృద్ధి చెందామని కూడా చెప్పచ్చు. అనంత వెంకటరెడ్డి గారు ఒకసారి 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, 2 సార్లు ఎంపీగా చేశారు. ఆయన చెప్పాలంటే బాల్యం నుంచి అంటే బాల్యం తర్వాత లా చేసేప్పుడు గుంటూరు హిందూ కాలేజీలో లా చేశారు. ఆ టైంలోనే క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. గాంధేయవాది ఆయన. ఆ గాంధేయవాది ఆ అడుగుజాడల్లోనే నడవాలని కోరుకునేవాళ్ళు. అలాగే ఈరోజు ఆయన కుటుంబ సభ్యులు కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు అయితేనేమి, ఆయన సోదరులు అయితేనేమి, అందరూ మేమైతేమి, మా కుటుంబ సభ్యులందరూ కూడా అలాగే నడుస్తున్నాము. ఆయన ఫాలోయర్స్ చాలామంది ఉన్నారు అనంతపురం జిల్లాలో. అందరూ కూడా అనంత వెంకటరెడ్డి గారిని ఫాలో అవ్వాలని మళ్ళీ మళ్ళీ ఈ యువతకు మళ్ళీ మేము చెప్పడం ఏమంటే అలాంటి నైతికత, అలాంటి నిబద్ధత ఉన్న నాయకులు ఉండాలని కోరుకుంటున్నాము.
ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అనంత వెంకటరెడ్డి గారి 24వ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయన కోడలుగా నాకు చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. ఆయన ప్రత్యక్షంగా చూడలేదు కానీ మా అత్తగారు బాగా చెప్పేవారు. అనంత వెంకటరెడ్డి గారి గురించి నాకు బాగా చెప్పేవారు. కానీ ఆయన అనంత వెంకటరెడ్డి అంటే అది ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పవచ్చు. అనంత వెంకటరెడ్డి ద్వారానే మనకి ఈరోజు అనంతపూర్ జిల్లాకు కృష్ణా జిల్లాలు వస్తున్నాయంటే ఆయన చేసిన కృషే కారణం అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు అనంతపురం జిల్లాలో తాగునీరు కానీ సాగునీరు కానీ వస్తున్నాయంటే ఆయన ముందు చూపుతో అనంతపురం జిల్లాకు కృష్ణా జిల్లాలను తీసుకురావడమే ముఖ్య కారణము. ఈరోజు అనంతపురం జిల్లాలో మనకి సస్యశ్యామలంగా వాటర్ తాగుతున్నామన్న హంద్రీ నీవా నుంచి మనకు 30 నుంచి 35 టీఎంసీల నీరు వస్తుందన్నా కానీ అనంత వెంకటరెడ్డి గారు కృషి అని చెప్పవచ్చు. ఈరోజు అంటే కరువు నివారణ గురించి కానీ అందరూ చెప్పారు, అదంతా చేయడం జరిగింది. ఈరోజు అనంత వెంకటరెడ్డి 24వ వర్ధంతికి ప్రజలంతా వారే స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇంకా కొంచెం ఒక 5-6 డేస్ నుంచే పెద్ద ఆయన వర్ధంతి, పెద్ద ఆయన వర్ధంతి అని మాకే గుర్తు చేస్తున్నారు. ఆయన అడుగుజాడల్లోనే ఆయన తనయుడైనటువంటి ఇప్పుడు ప్రస్తుతం అనంత వెంకటరామరెడ్డి అర్బన్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. నీతి నిజాయితీలతో నిబద్ధతతో పనిచేస్తున్న అనంత వెంకటరామరెడ్డి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నారు. ఇప్పుడు అనంతపురం నగరానికి తలమానికమైనటువంటి అనంతపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేయడం ఎన్నో చారిత్రక సంఘటన అనమాట. అది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి ఫ్లైఓవర్ని ఇప్పుడు అనతి కాలంలోనే ఒక 15-16 నెలల్లోనే కంప్లీట్ చేసినటువంటి చరిత్ర అనంత వెంకటరామరెడ్డిది. ఆయన నీతి నిజాయితీలకు నిబద్ధతలకు ఆయన వాళ్ళ నాన్న యొక్క అడుగుజాడల్లోనే నడుస్తున్నారు. ఈరోజు 24వ వర్ధంతిని అందుకోసమే ప్రజలంతా గుర్తుపెట్టుకొని 24వ వర్ధంతిని ఆయన ఘనంగా జరుపుకుంటున్నారని తెలియజేస్తున్నారు.